ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. 2023 తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆదాయం ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వివరాలను ttd వెల్లడించింది. 2023 సంవత్సరంలో హుండీ ద్వారా 1398 కోట్ల ఆదాయం వచ్చినట్లయితే అధికారులు తెలియజేశారు. ప్రతి నెల 100 కోట్ల వరకు మార్కు దాటినట్టయితే తెలియజేశారు ttd అధికారులు. జూలై నెలలో అత్యధికంగా 169 కోట్లు వచ్చాయి. ఇక నవంబర్లో అత్యల్పంగా అంటే అతి తక్కువగా 108 కోట్ల ఆదాయం వచ్చినట్లయితే తెలిపారు. ఇక డిసెంబర్లో 116 కోట్లు వచ్చినట్లయితే తెలియజేశారు. మొత్తం మీద ఈ యొక్క 2023 సంవత్సరంలో తిరుపతి ఆదాయం 1398 కోట్లుగా ఉందని అయితే ttd అధికారులు అయితే తెలియజేశారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్.